అందరికీ జై భీమ్ జై భీమ్ జై భీమ్ ఈనాటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు భీమ్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రథసారథి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ ఉప్పులేటి దేవప్రసాద్ గారికి అలాగే ఆర్పిఐ పార్టీ జాతీయ కమిటీకి అలాగే వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి ఆర్పిఐ పార్టీ అభిమానులకి కార్యకర్తలకి ప్రధానంగా ఈ కార్యక్రమ నిర్వాహకులకి సభాధ్యక్షులు పిల్లిరాజు గారికి అలాగే సోదరి సోదర అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి మాలవహన రాష్ట్ర కమిటీ నుండి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ దేశంలో అడిచివేయబడినటువంటి వర్గాల నుంచి తరతరాలుగా వెలివేత వెలువేతకు గురిగా వర్గాల నుంచి ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి జాతుల నుంచి డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ అనేటటువంటి ఒక ఆణిముత్యం జన్మించి దళిత బహుజనులకి రాజ్యాధికారం కావాలనేటటువంటి ఆశయంతో ఓ లక్ష్యంతో ఓ పార్టీని స్థాపించి ఆయన కాలం అంతా కూడా అంతరాంతరాన్ని అస్పృశ్యతను ఎదుర్కొని నేను భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కుల్ని చట్టాలను కల్పించి భవిష్యత్తులో ఈ జాతులు రాజ్యాధికారాన్ని అందిపుచ్చుకోవాలి అనేటటువంటి ఒక ఆశయంతో ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించిన తర్వాత ఆ స్థాపనలో భాగంగా గౌరవనీయులు పెద్దలు భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు మరి దేశం అంతా తిరుగుతూ అంబేద్కర్ ఇసాని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్తూ అలాగే ఈ దేశంలో ఉండబడినటువంటి మరి అణగారిన వర్గాలకి రాజ్యాధికారం అందించాలనేటటువంటి ఒక అంశంతో ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎస్సీ వర్గీకరణ పేరిట మానవాదిగలను విచ్ఛిన్నం చేసినటువంటి ఒక ప్రక్రియ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగినప్పుడు అఖిల భారత మాల సంఘాల ద్వారా ఈ రాష్ట్రంలో మాలను చైతన్యం చేస్తూ ఈ రాష్ట్రంలో మాలల ఉనికిని కాపాడే దిశగా లక్షలాది మంది మాలలు ఒక చాట చేర్చి చైర్మన్ గా వ్యవహరించి డాక్టర్ పున దేవప్రసాద్ గారు రాష్ట్రంలోనే మళ్ళీ ఒక మాలలకి ఉనికి తీసుకొచ్చే విధంగా గతంలో ఏర్పడుతున్నటువంటి సభ ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి విషయమే అయితే అంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాష్ట్ర అధ్యక్షుల రథసారథి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం మనం వేల సంవత్సరాలుగా ఈరోజు ఏదైతే ఎనభై మూడు సార్వత్రిక ఎన్నికలు మొదలపడిన నేటి వరకు మనం ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలకి ప్రబంధ హస్తాల్లో మాత్రమే ఉన్నాం ఈరోజు మనం పల్లెల్లో చూస్తాం కనీసం ఒక పల్లెలో ఒక ఎంపీటీసీ వస్తే ఒక పల్లెలో ఒక అగ్రవర్ణానికి సంబంధించిన ఒక జెడ్పీటీసీ వస్తే వంద వేలాది మంది నెలల్లో ఉండబడినటువంటి ప్రజలు అన్నం తింటా చేతులు కడుక్కోకుండా చేతులు వదిలేసి కడుపు వదిలేసి కూడా ఆ రాజకీయ నాయకుల దగ్గరికి పరిగెత్తినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం కానీ మన బ్రతుకులు మారటానికి కారణం అంబేద్కర్ మహానుభావుడి మనం చూడలేదు అంబేద్కర్ అంబేద్కర్ మహానుభావుడి పుస్తకాల ద్వారా తెలుసుకున్నటువంటి మనం కానీ మహానుభావుడు అంబేద్కర్ గారి వారసుల్ని రోజు ఈ ప్రాంతాన్ని ఆయన అడుగు పెట్టడానికి అడుగుపెట్టినటువంటి ఈ ప్రాంతం పావులు కావడానికి మరలా తిరిగి యువత ఈ రోజు ఈ దేశంలో ఒక చైతన్యాన్ని అంబేద్కర్ లాంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత చైతన్యాన్ని మళ్ళీ పుచ్చుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులు మనం గమనించాలి ఈరోజు ఐక్యత కొరవతా ఉంది ఈరోజు ఐక్యత లేకపోవటం వల్లే ఈరోజు నిజంగా మనకి మాలలా ఉనికి కోల్పోతా ఉన్నాం అందుకనే ఏ రాజకీయ పార్టీ వచ్చినా వరికీకరణ ఈజీగా చంద్రబాబు చేస్తే వర్గీకరణ ఒత్తులు అనడానికి కూడా నోరు లేనటువంటి పరిస్థితి ప్రతిపక్షంలో ఉండబడినటువంటి వైఎస్ఆర్ సిపి ఈరోజు ఆ రెండు పార్టీలు తప్ప మూడో పార్టీ మా నెలలో లేదు కానీ ఎప్పటికైనా కానీ అతి తక్కువ కాలంలో అనతి కాలంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా హుజారు పెట్టుకొని అఖిల భారత మాన సంఘాల జేఏసీ చైర్మన్ గా ఈ రాష్ట్రాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ పెద్ద మహత్తరమైన కార్యక్రమం తర్వాత ఓట్లు మావే సీట్లు మావే అన్నటువంటి కాంక్షణ ఈ రోజు మనం ఏదైతే అక్కడ గమనించాం లేదో తెలంగాణలో ఎంఐఎం పార్టీ ఏ విధంగా ఏ పార్టీని అధికారాన్ని నిర్దేశించాలన్నా వైపు ఏ విధంగా చూస్తున్నారో ఆంధ్రప్రదేశ్ లో భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ అధికారంలో కన్నా రావాలన్నా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ నాయకులను చూడాలి రాష్ట్ర నాయకులను చూసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఈ పార్టీని గ్రామ స్థాయికి తీసుకెళ్లడానికి మీరందరూ ముందుండాలని నాకు ఈ కొద్ది అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి కార్యక్రమ విచ్చేసినటువంటి ప్రజలకి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు జై తమ్ముడు ఇప్పుడు మన మధ్య మన పెద్దలు రిపబ్లిక్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాని మరి తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రాలు కూడా కమిటీలు ఫార్మేషన్ చేస్తూ ఈ పార్టీని ఈ రెండు రాష్ట్రాల్లో మరి ఎక్కువగా బలోపేతం చేయడానికి చేస్తున్నటువంటి మన పెద్దలు మరి మన మధ్య ఉన్నటువంటి